Festivals అయినా, సెలబ్రేషన్స్ అయినా, ఫంక్షన్స్ అయినా తప్పకుండా మనకి మెనూలో ఉండేది స్వీట్స్. అలాంటి స్వీట్స్ ఎప్పటికప్పుడు కొత్తవి కావాలి, డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి మనం చూస్తూ ఉంటాము. ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే ఈ లడ్డు బియ్యంతో తయారు చేసింది. చూస్తే అసలు ఎవరు బియ్యంతో తయారు చేశారు అని అనుకోరు. తప్పకుండా మీరు ఈ స్వీట్ని తయారు చేసి అందరికీ సర్వ్ చేయండి. మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగుంది అంటారు. అంత బాగుంటాయి బియ్యంతో తయారు చేసిన ఈ లడ్డూలు. Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి లడ్డూ రెసిపీని తయారు చేసి చూపించబోతున్నాను. దానికోసం మనం ఇంట్లో వాడుకునే బియ్యాన్ని తీసుకోవాలి. ఒక బౌల్ మెజర్మెంట్ తీసుకొని బౌల్ తోటి ముందు బియ్యాన్ని ఏవీ లేకుండా ముందుగా క్లీన్ చేసేసుకొని ఒక 3 టైమ్స్ కడగాలి. 3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక జాలి బుట్టలో వేసుకొని వాటర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక బాండీలో మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. బియ్యము గిన్నె నిండుగా తీసుకుంటే 3/4 కానీ హాఫ్ కప్ కానీ మనము మిల్క్ పౌడర్ని తీసుకొని అదే రేషియోలో పచ్చి పాలను కానీ లేదంటే కాగబెట్టిన పాలు చల్లార్చి కానీ తీసుకోవచ్చు. మనం ఎంతైతే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అంతే పాలనైనా తీసుకోవచ్చు. ఉండలు లేకుండా కలుపుకుంటూ జారుగా తయారు చేసుకోవాలి. ఇది ఒకవేళ స్టవ్ మీద పెట్టి మనం ఈ ప్రాసెస్ చేసుకుంటే గడ్డలు తొందరగా కడతాయి, ఈవెన్గా మనకి కలవదు. కాబట్టి ఫ్లేమ్ని పెట్టకుండా స్టవ్ మీద అలా పెట్టేసుకొని మనం ముందుగా ఈ ప్రాసెస్ని తయారు చేసుకోవాలి. ఇది ఇప్పుడు కోవా ప్రిపరేషన్ చేసుకుంటున్నాము లడ్డు కోసం. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా జారుగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని ఆన్ చేసుకోవాలి. మీడియం టు లో పెట్టుకోవచ్చు, దగ్గరుంటే హైలో కూడా పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఈ కోవా అనేది గట్టి పడే వరకు మనం ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. బయట కొనే కోవా కంటే కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే 5 నుంచి 10 నిమిషాల్లో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. మధ్యలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. బాండి గోడలకు అంటుకున్న దాన్ని మధ్య మధ్యలో తీసుకుంటూ ఫ్లేమ్ని మీరు దగ్గరుంటే హైలో పెట్టుకోండి, లేదు అని అంటే లోలో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం తడి ఆరిపోయిన తర్వాత, వాటర్ అంతా పోయిన తర్వాత బియ్యాన్ని తీసుకొని ఒక క్లాత్ వేసుకొని నీట్గా ఆరబెట్టుకోవాలి. చక్కగా డ్రై అయిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇది ముందు రోజులో అయినా సరే మనం ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఎప్పుడైతే స్వీట్ చేసుకుంటున్నాము అనుకున్న రోజు కాకుండా ముందు రోజు కానీ మార్నింగ్ టైం కానీ ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది తొందరగా అయిపోతుంది. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కోవా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. కోవా అనేది బాండీ నుంచి సపరేట్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ చేయాలి. కోవా గట్టిపడిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ పూర్తిగా డ్రై అయిపోయాయి. వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఏ బాండీలో అయితే కోవాని చేసుకున్నామో అదే బాండీలో నెయ్యిని వేసి మనం ఆరబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ బియ్యం కాస్తంత తేమగా ఉంటే నెయ్యిని ఎక్కువగా పీల్చుకుంటుంది. లేదు డ్రై అయిపోతే మాత్రం నెయ్యి కాస్త తక్కువగా పీల్చుకుంటాయి, అంతే తేడా. బట్ స్వీట్లో కానీ టేస్ట్లో కానీ ఎలాంటి చేంజ్ అయితే ఉండదు. వీటిని ఫ్లేమ్ని మీడియం టు లో పెట్టుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం రైస్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ నెయ్యిలో ఫ్రై చేసుకున్నా కానీ తర్వాత నెయ్యి చాలా మిగులుతుంది, ఎక్కువగా ఏవి వాడము. కాకపోతే ఫ్రై చేసుకోవడానికి కంఫర్ట్గా ఉండాలని ఎక్కువ నెయ్యిని యూజ్ చేస్తున్నాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే తర్వాత బియ్యాన్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో అదే నెయ్యిలో 2 గుప్పెళ్ళ బాదం పప్పును వేసుకోవాలి. బాదం పప్పును కూడా ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 80% వరకు ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కాకుండా మరి కాస్తంత కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. జనరల్గా అయితే మనం లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తాము, కానీ ఇక్కడ కాస్త ఎక్కువగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు చల్లారినటువంటి బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని పొడి పొడిగా పిండిలాగా చేసుకోవాలి. మరి పిండిలాగా రాకపోయినా కానీ మనకి బొంబాయి రవ్వ ఉన్నట్టుగా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనము ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి బాదం జీడిపప్పుల్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. నెయ్యి ఉండడం వల్ల కాస్త ముద్దగా అనిపిస్తుంది, అయినా కానీ మనకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాండీలోకి ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని తీసుకొని అదే కప్పు మెజర్మెంట్తో వాటర్ని కూడా యాడ్ చేయాలి. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి. ఈలోపు మనం ఒక ప్లేట్లో గ్రైండ్ చేసుకున్న అన్నిటినీ కూడా వేసేసుకొని కోవా, అలాగే బాదం జీడిపప్పు పౌడరు, బియ్యం పౌడర్ని మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం కరిగిన తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని ఆ తర్వాత మనం కలుపుకున్నటువంటి మొత్తాన్ని కూడా పాకంలోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని హైలోనే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా పాకంలో చక్కగా మిక్స్ అయిపోయి దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. దీంట్లో ఒక 3-4 చుక్కల రోజ్ వాటర్ని వేస్తే దాని యొక్క స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కిస్మిస్లని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. బాండీ నుంచి సపరేట్ అయ్యే వరకు మనం ఈ ప్రాసెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. ముందు ప్లేట్లోకి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టుకుంటే తొందరగా మనకి వేడి అనేది తగ్గుతుంది.
గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఉండలుగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ఈవెన్ మనకు స్వీట్ షాపుల్లో కూడా ఎక్కడా దొరకదు ఈ లడ్డు. తప్పకుండా ఇంట్లో తయారు చేసి అందరికీ సర్వ్ చేయండి, అందరూ చాలా ఇష్టపడి తింటారు. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత దాని మీద పిస్తాని కానీ జీడిపప్పును కానీ ఏ డ్రై ఫ్రూట్ ఉన్నా కానీ మీరు పెట్టేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్గా ఉంటుంది. ఒకవేళ ఒకటేసారి 4-5 తిన్నా కానీ హెవీగా అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది ఈ లడ్డు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.